Welcome to JP News.
కరెంట్ షార్ట్ సర్క్యూట్ తో నెల్లూరు జిల్లా రాపూరు మండలం కండలేరు జలాశయ వసతి గృహం స్టోర్ రూమ్ లో మంటలు వ్యాపించి స్వల్ప అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. స్టోర్ రూమ్ లో మంటలు చెలరేగడంతో పలు రికార్డులు, ఫైల్స్, సీసీటీవీ కెమెరా, ఎలక్ట్రికల్ వైర్స్ కాలిపోయాయి. షార్ట్ సర్క్యూట్ జరిగిన సమయంలో సిబ్బంది వెంటనే స్పందించి ఫైర్ ఆఫీసుకు సమాచారం అందించడంతో పెద్ద ప్రమాదం జరగకపోవడంతో కండలేరు అధికారులు ఊపిరి పీల్చుకున్నారు.
చేసాం, ఎస్ఐ గారికి రిజిస్టర్ కూడా చేసాము. ఇది ఈ పక్క బుక్ ఏంది? ఇది ఇది
ఫైల్స్ కాదు మొత్తం.
ఫైల్స్ ఏం లేవు మనకి. మొత్తం ఏంటంటే సర్వేలెన్స్ 448. అది కాదు, పర్సనల్ సర్వే. ఎన్ని? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
అవి ఒక కవర్లో వేసేస్తే వెంకటేశ్వర్లు.
ఆ కింద ఏంటన్నా? ముక్కులో నిండిపోతుంది.